జై శ్రీరామ్. చాలామంది అడుగుతూ ఉంటారు మోకాలు నొప్పులు, మడిమ నొప్పులు, అదేవిధంగా మొత్తం జాయింట్ పెయిన్స్ అని అడుగుతూ ఉంటారు, కీళ్ళ నొప్పులు, కీళ్ళవాతం. వాటి కోసము అమ్మ ఎప్పటికీ అడుగుతూ ఉండేది మోకాలు నొప్పులు ఉన్నాయి అని. నేను చాలా చోట్ల చెప్పా, ఈ ఔషధాలు మన ముందు ఉన్నాయి. ఇవి కలిపి చాలామంది చూశారు, ఎక్స్పెరిమెంట్ చేసి చాలామందికి పదమూడు పదిహేను రోజుల్లో మోకాలు నొప్పులు పోయినాయి. ఈ మన ముందు ఉన్నాయి. ఇది మెంతుల పొడి వేయించి మనము దీన్ని చూర్ణం చేస్తాం, మెంతుల చూర్ణం వంద గ్రాములు. అట్లనే మన ముందు ఉంది సొంటి చూర్ణం, ఇది పతంజలి దొరుకుతుంది చౌకగా, ఇది వంద వంద గ్రాములు. అట్లనే ఇది అశ్వగంధ వంద గ్రాములు ఉంటుంది, కానీ యాభై గ్రాములు తీసుకోవాలి మనం. అదేవిధంగా పసుపు, ఇది కస్తూరి పసుపు అని దొరుకుతుంది మనకు మార్కెట్లో, పతంజలి కూడా ఉంటుంది, తీసుకోవచ్చు. సో ఈ మిశ్రమాన్ని మనం వాడితే వీటి వల్ల మన శరీరంలో కార్టిలేజ్, కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ ఇవన్నీ పెరిగి గుజ్జు, శరీరంలో గుజ్జు తయారై కార్టిలేజ్ తయారై మన జాయింట్ పెయిన్స్ తొందరగా పోతాయి. చాలా మంది పదమూడు పదిహేను రోజుల్లో పోయిందని ఫీడ్బ్యాక్ ఇచ్చారు. సరే, మనం ఎలా చేయాలి చెప్తాం. ఇప్పుడు ఇది ఇది మెంతుల పొడి చేసి ఉంచమని చెప్తే అమ్మగారు చేసి ఉంచారు. అదేవిధంగా వంద గ్రాముల పసుపు పొడి చూడాలి, తీసుకోవాలి. ఇది పసుపు వంద గ్రాముల పసుపు, కైచి అవసరం లేదు. మన బీజేపీ పూర్వ మండల అధ్యక్షులు మహేష్ గారు, వారి తల్లి గారికి ఎప్పటి నుండో మోకాలు నొప్పులు ఉండేటివి. అమ్మగారు ఎన్నో రోజుల నుండి అనేది, కానీ నాకు మొన్న సమయం కుదిరింది ఇవి తీసుకోవడానికి. ఇవాళ తయారు చేసి ఇస్తున్నా. అమ్మ రోజు ఇది ఎట్లా వాడాలంటే, ఈ చూర్ణము నేను ఒక బగోన్లో వేస్తా. ఇది వంద గ్రాములు సొంటి పొడి వంద గ్రాములు, మెంతుల పొడి వంద గ్రాములు, పసుపు వంద గ్రాములు, అశ్వగంధ యాభై గ్రాములు తీసుకొని ఈ చూర్ణం మొత్తము ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఒక డబ్బాలో పెట్టుకొని రోజు అన్నం తిన్న తర్వాత పొద్దున, అదేవిధంగా పొద్దున సాయంత్రం అన్నం తిన్న తర్వాత ఒక చెంచెడు ఒక గ్లాస్ వేడి నీటిలో వేసుకొని తాగాలి. ఇది అశ్వగంధ ఫుల్ వంద గ్రాములు కాకుండా యాభై గ్రాములు తీసుకోవాలి. యాభై గ్రాములు. చాలామంది మోకాలు నొప్పుల బాధితులు ఉన్నారు ఎక్కడ చూసినా. కానీ ఆయుర్వేదం మీరు పెయిన్ కిల్లర్స్ అవి ఇవి ఈ అలోపతి పెయిన్ కిల్లర్స్ వాడితే సైడ్ ఎఫెక్ట్, ఒకరోజు కిడ్నీ ఖరాబ్ అవుతుంది, లివర్ ఖరాబ్ అవుతుంది, ఎన్నెన్నో సైడ్ ఎఫెక్ట్లు, ఎన్నెన్నో సమస్యలు వస్తాయి. కాబట్టి అందరికీ విన్నపం, దయచేసి ఇవి ఆయుర్వేద ఔషధాలు వాడండి. చూర్ణం ఏం లేదు, వీటితో ఏం సైడ్ ఎఫెక్ట్ లేదు. మీరు రోజు ఈ పప్పు దినుసులు అవి ఇవి తిన్నట్టే రకరకాల పోషక తత్వాలు వీటితో వస్తాయి. కాల్షియం, ఐరన్, ఫాస్ఫరస్, కార్టిలేజ్ వీటన్నిటి పెంచుతుంది. సో ఇలా మనము వేసాం. వంద గ్రాములు సొంటి పొడి, వంద గ్రాముల మెంతుల పొడి, వంద గ్రాముల పసుపు, అదేవిధంగా యాభై గ్రాముల అశ్వగంధ.
చెక్క తేమ ఫస్ట్ ఈ చెక్కు కాడ
దీంట్లో దీంట్లో వస్తుంది.
వస్తుందా? చెక్కు కాడ తాకిన.
ఒక చెంచా చెంచా తీసుకురామ్మ. ఇంకా ఇది రోజు పొద్దున తిప్పతీగ తినాలి. తిప్పతీగ కూడా శరీరంలో జిగుట పదార్థాన్ని పెంచుతుంది. మీ బాడీలో ఎటువంటి మైక్రోన్యూట్రియన్స్ లోపాలు లేకుండా త్రిదోష నాశకము తిప్పతీగ. అట్లనే డయాబెటీస్కి కూడా రామబాణం తిప్పతీగ, ప్లేట్లెట్స్ పెంచేది ఉత్తమమైన తిప్పతీగ. ఇలా మనం తిప్పతీగ తోటి బోలెడు లాభాలు ఉంటాయి. కాబట్టి మీరందరూ ఇది వాడాలి. సో ఇట్లా నేను ఇదంతా ఈ నాలుగింటి మిశ్రమం ఒక బగోనిలో కలిపేస్తున్నా. ఇలా మంచిగా కలుపుకొని దీన్ని ఒక డబ్బాలో పెట్టుకోవాలి. ఒక గాజు డబ్బా లేదా స్టీల్ డబ్బాలో పెట్టుకొని రోజు ఇగో ఈ చూర్ణం మొత్తం మిశ్రమం అయింది ఇట్లా కలుపుకోవాలి. రోజు చెంచెడు అన్నం తిన్న తర్వాత ఉదయం సాయంత్రం గోరువెచ్చని నీటిలో ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక చెంచెడు వేసుకొని ఉదయం సాయంత్రం. ఇక అతి వేడి ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఒక పూట చెంచ చెంచెడు ఒక పూట వాడాలి. ఇప్పుడు చలికాలం ఎటువంటి సమస్య ఉండదు నాకు తెలిసి, ఏం కాదు. ఒకవేళ అతి వేడి శరీరం ఎవరిదైతే ఉంటుందో వాళ్ళు ఒకవేళ అనిపిస్తే ముందే వాడకుండా ఉండదు. ఒకవేళ అనిపిస్తే వేడి వాళ్ళు పొద్దున పూట మాత్రమే టిఫిన్ చేసిన తర్వాత తినాలి. ఇంకా రాత్రి డిన్నర్ తర్వాత నీటిలో వేసుకొని తాగాలి. సో ఇగో ఇట్లా మిశ్రమం అయిపోయింది. సరే, మీరు అందరూ వాడాలి, అందరికి షేర్ చేయండి. నేను త్వరలోనే అందరికీ ఇటువంటి డబ్బాలు ప్యాక్ చేసి ఇవ్వాలని అనుకుంటున్నా. ఇదో మంచి పని, ఇది మంచి సేవ. ఎంతో మందికి మేలు జరుగుతుంది. సంవత్సరాల తరబడి మోకాళ్ళ నొప్పుల గోళీలు తిని తిని కిడ్నీలు పాడవుతున్నాయి, లివర్ పాడవుతుంది, కటకటాల్లో పోతుంది. సరే, నమస్తే, జై శ్రీరామ్, హర హర మహాదేవ్.